సార్ కులం ఎందుకు సార్?
ఇప్పుడు పార్టీలో జరుగుతోంది.
ఇప్పుడు ఇక్కడ కులం గురించి నాకేం పెద్ద పట్టింపులు. కులాలను బట్టి జగన్ కానీ చంద్రబాబు కానీ రాజకీయ ప్రయోజనాలను బట్టి చేస్తారు కానీ కులాలను బట్టి ఏమి చేయరు. కులాన్ని కూడా ఉపయోగించుకుంటారు, అంతవరకు ఏం సందేహం లేదు. ఇక్కడ చట్టాలు, నేరాలు, ఫిర్యాదులు, కోర్టులు ఇవన్నీ వదిలేసి వాళ్ళిద్దరిది ఒకటే కులం అని ఇప్పుడు ఎవరు డిస్కవరీ చేయాల్సినటువంటి అవసరం లేదు. దానివల్ల కాబట్టి ఇప్పుడు ఒకవైపు కులం వాళ్ళని పక్షపాతం చూపిస్తారు, మళ్ళీ కులం వాళ్ళనే కాబట్టి పక్కన పెట్టారు. ఈ కులం కుళ్ళు నుంచి బయటపడితే మనం చాలా మంచిది.
సొంత పార్టీలోనే కొడాలి.
ఎవరైనా సరే, ఎవరైనా సరే. సరే, నాకు అర్థమైందండి ఆ పాయింట్, ఇంకా ఎన్నిసార్లు చెప్పక్కర్లేదు.
అదే సార్,
మీరు దాన్ని ఎందుకు దానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు? నాకు దానికి ఏం అంత ప్రాధాన్యత ఏం లేదు.
అంటే జగన్ స్థాయిలో ఆ రకంగా మాట్లాడారు కాబట్టి.
జగన్ స్థాయిలో అయినా ఎవరి స్థాయిలో అయినా కుల పిచ్చి పట్టింది ఇప్పుడు రాష్ట్రానికి. కుల పిచ్చి మంచిది కాదు ఎవరైనా కానీ. ఒక కులం గురించి ఇప్పుడు ఉదాహరణ కాపులు అన్న మాట లేకుండా చర్చలే జరగట్లేదు. అలాగే కమ్మారెడ్డి, ఇవే ఎందుకు సార్ ఈ చర్చలు? రాజ్యాంగం, రాజకీయ పార్టీలు, సమస్యలు, ధరలు, నిరుద్యోగాలు, నివాస గృహాలు, విద్యుత్ ఛార్జ్ ఇవన్నీ ఏమీ లేవు. ఇదేనా? కులంతో ఆగిపోదు రాజకీయం, కులంతో మొదలు కాదు. రాజకీయాలు ప్రయోజనాలను బట్టి నడుస్తాయి సార్, అందులో ఆర్థిక ప్రయోజనాలను బట్టి నడుస్తాయి. అదాని గారి కులం ఏంటో మోదీ గారి కులం ఏంటో ఎవరికి తెలియదు, అది వేరే కుల చర్చ కూడా ఒకటి ఉంది మీకు కావాలంటే. అందుకని ఇక్కడ ముఖ్యంగా వంశీది కులాన్ని మించిన ఒక ఉద్రిక్తమైన వివాదాస్పదమైన అంశం, మనం అక్కడ ఆపటం చాలా మంచిది.
రైట్.